ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనములు. అలాగునని ఈ దినం మన భారతదేశ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను మీకందరికీ కూడా మా YESE JEEVAM GOSPEL MINISTRIES మూలముగా తెలియజేయుచున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ దినం స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా దేవుని వాక్యమును ధ్యానించుకుందాము. యోవేలు 2:21లో, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తన 74:12లో చెప్పినట్లు దేశములో మహారక్షణ కలుగ చేయువాడు ఆయనే. 2 కొరింథీ 3:17లో ప్రభు ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రము ఉండును. కనుక గలతీ 5:1లో చెప్పినట్లు ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమని కాడి క్రింద చిక్కుకొనకుడి. 1 కొరింథీ 7:22 నందు ప్రభువునందు పిలువబడిన దాసుడు ప్రభు వలన స్వాతంత్రము పొందినవాడు. గలతీ 5:13 నందు మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక్క మాట, ఆ స్వాతంత్రమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ఒకరికొకరు ప్రేమ కలిగిన వారై ఉండు. అలాగుననే 1 పేతురు 2:16 నందు స్వతంత్రులై ఉండి దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్రమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండుడి. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు ఐగుప్తు బానిసత్వం నుండి ఇజ్రాయేలులను విడిపించిన వాడు మన ప్రభువే. ఈనాడు మనం జరుపుకొనుచున్న ఈ స్వాతంత్రమును కూడా అలనాడు బ్రిటిష్ ప్రభుత్వం యొక్క బానిసత్వము నుండి మనల్ని విడిపించి భారతదేశంలో ఉన్న ప్రతి మానవుడు కూడా స్వేచ్ఛగా బ్రతికే ఆ గొప్ప కృపను దేవుడు మనకు ఇచ్చి ఉన్నాడు. ఎందుకంటే దేశంలో మహారక్షణ కలుగ చేయువాడు ఆయనే. అంత మటుకే కాకుండా ప్రియ దేవుని బిడ్డలారా, సర్వలోకంలో ఉన్న మనుషులందరూ కూడా దేవునికి విరోధముగా పాపము చేసి దేవునికి దూరమై పాపమనే దాస్యపు కాడి క్రింద చిక్కుకొని జీవిస్తూ ఉన్నప్పుడు ఆయనే లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని లోకానికి పంపించాడు. రక్షకుడుగా ఆయన మనకు ఉదయించాడు. మత్తయి సువార్త 1:21లో తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. కనుక సర్వలోక మనుషుల యొక్క పాప భారమును తన భుజము మీద మోసాడు ఆయన. మనం మోయవలసిన పాప భారమును, మనం పొందవలసినటువంటి శిక్షను, మనము కార్చవలసిన రక్తమును, మనము పొందవలసిన దెబ్బలను ఆయన పొందాడు. ఆయన రక్తము కార్చాడు, ఆయన శ్రమను అనుభవించాడు. దేవుని బిడ్డ, మన పట్ల తాను ఎంత ప్రేమ చూపించాడో చూడండి. ఎవరు చూపగలరు ఇంతటి ప్రేమను? మన అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా ఆయన మనల్ని బ్రతికించాడు. కాబట్టి మనము దేవుని యందు స్థిరముగా నిలిచి మరలా అపవాది యొక్క దాస్యమను కాడి క్రింద చిక్కుకోకుండా దేవునికి ఇష్టమైన బిడ్డగా మనం ఈ లోకంలో జీవించగలగాలి. కనుక ఎప్పుడైతే ఈ పాపమును మనము జయించగలుగుతామో అప్పుడే మనము నిజమైన స్వాతంత్రమును పొందుకున్నట్లుగా మనము గ్రహించగలగాలి.